రివ్యూలో భాగంగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు గౌరవ యోత్నా ముఖ్యమంత్రి హరీజులు గాంధీ మంత్రి ఫాంగ ప్రదేశ్ శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారు డిస్ట్రిక్ట్ ఇయర్ బ్యాండ్ అండ్ ఫాలోడ్ బై డిస్ట్రిక్ట్ పోలీస్ కెప్టెన్ कमांडर प्लेटन कमाडर आरएस्यनारायण सेकेंड आरएसई जे त्रिनाथ राव फॉलोड बाय फालोडीन आंध्र पुलिस दिस्ट्रिकली थ्री आंध्र बटालियन, बिटालियन सिंध्र नेवल यूनिट नाइन एर् स्क्वाडन टेक्निकल व्हीकिल पायलट रेवियो व्हीकिल पीसी सी थ्री नाइन वन नाइन गोविंद राव हमारा देश भारत देश हमारा भारत श्रेष्ठ भारत ఒప్పెనంత ఉద్యమం క్విట్ ఇండియా అదొక ఉద్యమం కాదు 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 జన ఉప్పెన బ్రిటిష్ అరాచక పాలనలో కొత కొతలాడుతున్న భారతీయులు గాంధీజీ ఇచ్చిన ఒకే ఒక్క పిలుపు మేరకు ఉవ్వెత్తున పోరాట బరిలోకి దూకిన అరుదైన ఘట్టమది ఈ ఈనాటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా పెరేడ్ రెవ్యూ అనంతరం ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మినిస్టర్ ఫర్ పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పెరెడ్ రివ్యూ అనంతరం గౌరవ ముఖ్య అతిథి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనుగల పవన్ కళ్యాణ్ గారు వేదిక వద్దకు చేరుకున్నారు ఆఫ్టర్ ఇన్స్పెక్టర్ ది సమాన్ గాడ్ సార్ మళ్ళీ రిపోర్ట్ ఉంది సార్ ముఖ్య అతిథి వారికి మరొక రిపోర్ట్ సమాన్ గాడ్ పరేడ్ కమాండర్ సమాన్ గాడ్ పరేడ్ కమాండర్ DSP or Chandrashekhar presented his, his final report to the chief guest and going back to hand over the charge to second in command. Someone got third commander, DSP chandrashekhar commanded the second in command to take over charge